జోగులాంబ గద్వాల జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలలో గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలుపొంది ప్రతి గ్రామంలో నేడు సర్పంచులు ప్రమాణ స్వీకారం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్. సర్పంచులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల మీపై నమ్మకం పెట్టి మిమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుని ప్రజలకు నిరంతరం సుపరిపాలన అందించాలన్నారు. భవిష్యత్తులో గ్రామాల అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు.
గద్వాల నియోజకవర్గంలో ఈరోజు గౌరవ గ్రామ సర్పంచులు, అదేవిధంగా గౌరవ ఉప సర్పంచులు, గౌరవ వార్డు మెంబర్లు కూడా మొత్తం కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోబోతున్నారు. మీకు అందరు కూడా ఉదయపూర్వక శుభాకాంక్షలు. మళ్ళీ ఈరోజు గ్రామ పరిపాలన అభివృద్ధి కొరకు, గ్రామ అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేస్తూ ప్రజల్లో ఎటువంటి అపోహలు లేకుండా ప్రజలని సమన్వయం కలిగిస్తూ ఎటువంటి మనం ఓడిపోయిన వాళ్ళను కూడా అందరూ కలుపుకొని గ్రామ అభివృద్ధి కొరకు కూడా పాటుపడండి. అలా గ్రామ అభివృద్ధి మీ మీద ఏ నమ్మకంతోనో ప్రజలు ఏ నమ్మకంతోనో ఓటేసినారో ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి పరిపాలన గ్రామాల్లో అందించాలి. పారిశుద్ధ్యంగా కానీ అన్ని రంగాల్లో గ్రామ అభివృద్ధి కొరకు కృషి చేయాలని కోరుకుంటూ, మళ్ళీ మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఆ సమస్యకి నేను ఎమ్మెల్యేగా మీకు అండగా నిలబడతా. ఖచ్చితంగా మీరందరూ కూడా గ్రామ అభివృద్ధిని ఒక అంటే మోడల్ గ్రామాలుగా తీర్చిదిద్దే బాధ్యత ఈరోజు మీ చేతుల్లో ఉంది. మళ్ళీ మీరందరూ కూడా సమన్వయంతోన అంటే గ్రామ అభివృద్ధి కొరికి గ్రామాల్లో ప్రజలని అందరు సమన్వయపరుచుకుంటూ మళ్ళీ గ్రామ అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేయాలని కోరుకుంటూ ఈరోజు గౌరవ గ్రామ సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు. మీకు అందరు కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, ప్రజల ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మీ కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల. గద్వాల నియోజకవర్గంలో ఈరోజు గౌరవ గ్రామ సర్పంచులు, అదేవిధంగా గౌరవ ఉప